ఈరోజు మాడుగులపల్లి మండల కేంద్రంలో సిఐటియు ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని ఎంపీడీఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం అనేది జరుగుతున్నది. గత పాలకుల పరిపాలనలో ఎన్నోసార్లు ఎన్నో పోరాటాలు నిర్వహించి రకరకాల డిమాండ్లతోటి ఇప్పటి వరకు కూడా గ్రామ పంచాయతీ కార్మికులు ప్రభుత్వం ఉద్యోగులుగా గుర్తించి పర్మనెంటు వసతి కల్పించే పరిస్థితి ఇప్పటి వరకు కూడా లేనటువంటి పరిస్థితి. ఇప్పటికీ కూడా గ్రామ పంచాయతీలలో సర్పంచ్ ఎన్నికలు నిర్వహించని కారణంగా గ్రామ పంచాయతీ సిబ్బందిని కేవలం పంచాయతీ కార్యదర్శులు పనిచేయించడం అనేది జరుగుతుంది. కానీ ఇప్పటికీ కూడా పాలకవర్గంతో సంబంధం లేకుండా అధికారులు పరిపాలిస్తున్నటువంటి గ్రామ పంచాయతీలలో కూడా అధికారులకు మాత్రం ప్రతి నెల 5వ తారీఖు 6వ తారీఖు మాత్రం వాళ్ళకు వేతనాలు గవర్నమెంట్ చెల్లిస్తున్నటువంటి పరిస్థితి. కానీ కార్మికులుగా పనిచేస్తున్నటువంటి వీళ్ళతోటి వెట్టి చాకిరీ చేయించుకుంటున్నారు తప్ప ఇప్పటికీ కూడా గ్రామ పంచాయతీలలో కనీసం 9 నెలలు, 8 నెలలు, 6 నెలలు బకాయిలు ఉన్నటువంటి గ్రామ పంచాయతీలు ఉన్నటువంటి పరిస్థితి. సిబ్బందికి 9 నెలల నుంచి వేతనాలు చెల్లించకపోతే గ్రామ పంచాయతీ సిబ్బంది బ్రతికేది ఎలా? వాళ్ళు చేసే పనికి మీరు సరైన వేతనం కూడా ఇవ్వలేని పరిస్థితి. ఇచ్చే ఆ 9,500 రూపాయలు కూడా సరైన టైంలో ఇవ్వకపోతే వాళ్ళ బ్రతుకు ఏ విధంగా వెలదీస్తారని చెప్పని అడుగుతున్నాం. మీరు కనీస వేతన చట్టం ప్రకారం నెలకి 26,000 వేతనం ఇచ్చే పరిస్థితిలో మాత్రం లేరు. ఇప్పుడు ఇచ్చే వేతనమైనా సరైన టైంలో ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది చేస్తున్నటువంటి పరిస్థితి. కొన్ని గ్రామ పంచాయతీలలో కొంతమంది పంచాయతీ సెక్రటరీలు వాళ్ళేదో జీతం ఉంచుకున్నట్టు జీతగానంలాగా ఊడిగం చేయించుకుంటున్నటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. మినిమం గ్రామ పంచాయతీలో మురికావలో పనిచేస్తున్నటువంటి వీళ్ళకి చేతులు కడుక్కోవడానికి సబ్బు సౌకర్యం కూడా గ్రామ పంచాయతీ పద్ధతిలో పెట్టినటువంటి పరిస్థితి. ఇప్పటి వరకు కూడా వీళ్ళకు డ్రెస్సులు అంటే సంవత్సరానికి 2 జతల బట్టలు ఇవ్వాలి, కానీ అవి కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. చేతులకు బ్లౌజులు ఇవ్వనటువంటి పరిస్థితి, కడుక్కోవడానికి సబ్బులు ఇవ్వనటువంటి పరిస్థితి. ఎన్నిసార్లు మెమోరాండాలు, వినతి పత్రాలు, ధర్నాలు చేసినా కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా వాటి మీద చలించే పరిస్థితి కనిపిస్తలేదు. కాబట్టి దానికి నిరసనగానే ఈరోజు గ్రామ పంచాయతీలలో ఉన్నటువంటి పెండింగ్ వేతనాలు సిబ్బందికి వెంటనే చెల్లించాలి. దాంతోపాటు ప్రతి గ్రామ పంచాయతీ దగ్గర సబ్బు సౌకర్యం, చేతులు కడుక్కోవడానికి సౌకర్యాలు కల్పించాలి, బ్లౌజులు కల్పించాలి, సంవత్సరానికి 2 జతల బట్టలు ఇవ్వాలి అని చెప్పి డిమాండ్స్ తోటి ఈరోజు ఇక్కడ ధర్నా చేయడం అనేది జరుగుతుంది. దీంతో పాటు ప్రభుత్వ ఉద్యోగులుగా పంచాయతీ కార్యదర్శులకి, మిగతా డిపార్ట్మెంట్ ఉద్యోగస్తులకు పడ్డట్టే గ్రీన్ ఛానల్ ద్వారా ప్రతి నెల వీళ్ళకి 6వ తారీఖు వరకల్లా వేతనాలు చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
పల్లి మండలంలో గ్రామ పంచాయతీ వర్కర్స్ ఈరోజు ధర్నా చేయడం జరుగుతున్నది. పెండింగ్ వేతనాలు ఇవ్వనందున ఈరోజు రాష్ట్ర కమిటీ సిఐటియు కమిటీ తరఫున పిలిపియడం జరిగినది. అందులో భాగంగా ఈరోజు మాడుగులపల్లి మండలంలో ఎండి ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరుగుతున్నది. ఏంటంటే కనీసం కార్మికునికి ఎక్కడ కూడా సరైన సౌకర్యాలు కల్పిస్తలేరు, ఇన్సూరెన్స్ కల్పిస్తలేరు, బ్లౌజులు ఇస్తలేరు, కొబ్బరి నూనె ఇస్తలేరు. అదేవిధంగా ఇన్సూరెన్స్ కట్టమంటే కొంతమంది సెక్రటరీలు మీరే కట్టుకోపోరు అంటారు. కాబట్టి దయచేసి ఆఫీసర్లు అందరూ ఆలోచించి ఒకసారి ప్రతి ఒక్క కార్మికునికి, వాళ్ళందరు కార్మికులు మంచిగా ఉంటేనే కదా మనకు పనిచేసేది అనే ఆలోచన చేసి ఖచ్చితంగా మాకు ఇన్సూరెన్స్ కట్టేయాలి. అదేవిధంగా బ్లౌజులు, శానిటైజర్ ఇవన్నీ ఇస్తేనే మా మంచిగా ఉంటుంది. మేము చెత్త చెదారం మురికి అన్నీ తీసేస్తున్నాము. ఆ జబ్బులు ఊళ్ళో వాళ్ళకు రాకుండా మేము చేస్తున్నాం, కానీ మాకు వచ్చేటట్టుంది. ఎందుకంటే ఈ శానిటైజర్ లేక, సబ్బులు లేక దానివల్ల మేము చాలా నష్టపోతున్నాం, ఆరోగ్యంగా దెబ్బతింటున్నాం. కాబట్టి ఖచ్చితంగా మాకు ఈ శానిటైజర్ ఇవ్వాలి. అదేవిధంగా సంవత్సరానికి 2 జతలు బట్టలు ఇవ్వాలి, మాకు ఇస్తలేరు. ఆ 2 జతలు బట్టలు ఇవ్వాలి, చెప్పులు ఇవ్వాలి, ఇవి ఇస్తలేరు. ఎన్నిసార్లు మేము వచ్చి ఇక్కడ ముర పెట్టుకున్నా కానీ ఇస్తాం ఇస్తామంటారు, సరే పరిశీలిస్తామంటారు, ఇంతవరకు ఇవ్వలేదు. దయచేసి అవి కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా పెండింగ్ వేతనాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఉన్న పెండింగ్ వేతనాలు మొత్తం క్లియర్ చేసి ఇవ్వాలి. ఎందుకంటే మేము ఇప్పుడు పడేది ఒక 200-300 రూపాయలతో మేము చేస్తున్నాం. మాకు నెలల తరబడి ఈ జీతాలు రాకుండా మీరు ఏం తిని చేయాలి. కాబట్టి ఖచ్చితంగా చొరవ తీసుకొని ఆఫీసర్లు మాకు ఈ జీతాలు పెండింగ్ వేతనాలు ఎక్కడ ఉన్నా క్లియర్ చేయాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ గ్రీన్ ఛానల్ ద్వారా పడాల్సిన జనవరి నెల నుంచి వచ్చేవి కూడా పడేటందుకు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని కోరుకుంటున్నాం.